ఇవన్నీ కార్డ్స్ అయితే ఒరిజినల్ కార్డ్స్, సేమ్ వేరే దగ్గర తెచ్చిన కార్డ్స్. ఇప్పుడు సేమ్ ఎస్బీఐ మన కార్డు ఉంటుంది కదా, సేమ్ కలర్ కార్డు ముందే చూస్తాడు. ఎవరికి ఏటీఎం అంటే నెంబర్ కొట్టడానికి రాదు కదా, అబ్జర్వ్ చేస్తారు. అక్కడ వచ్చి తీసుకొని పోతే వాళ్ళని ఏమన్నారు, ఎవరికైతే తెలియదో వాళ్ళ దగ్గర పోయి ఇట్లా చేయాలి ఇట్లా అని చెప్పి వాళ్ళ కార్డే పెడతారు.
వెంబ వెనకనే ఉంటారు.
నెంబర్ చెప్పానాగానే నెంబరు వీళ్ళు కొడుతుంటే చూస్తుంటారు నెంబరు. ఎమ్మటే ఆ కార్డు తీసుకొని సేమ్ కలర్ కార్డు రెడీగా పట్టుకుంటారు వీళ్ళు. ఆ కార్డు ఇచ్చేస్తారు, ఆ డబ్బులు ఇచ్చేస్తారు ఆయనకు. ఎందుకు విత్డ్రా చేసిన డబ్బులు ఇచ్చేస్తే ఆయన తీసుకొని వెళ్ళిపోతాడు. ఎందుకంటే కార్డు చూసుకోడు కదా, అప్పుడు డబ్బులు వచ్చిందే చూసుకుంటాడు. ఆయన వెళ్ళిపోగానే వీళ్ళు పిన్ నెంబర్ తెలుసు కాబట్టి ఎమ్మటే డబ్బులు డ్రా చేసేస్తారు. ఈరోజు మన మహబూబ్నగర్ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇద్దరు ఏటీఎం కార్డ్స్ అంటే ఏటీఎంలలో ఎవరైనా విత్డ్రా డబ్బులు విత్డ్రా చేసుకుంటుంటే విత్డ్రా చేసుకో రాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఏటీఎం కార్డు తీసుకొని వాళ్ళ పిన్ కార్డుని వీళ్ళు చూసి, అంటే పిన్ కోడ్ తెలుస్తుంది కదా, ఆ పిన్ కోడ్ చేసి తీసుకొని వాళ్ళకు సేమ్ అంటే ఎస్బీఐ ఉంటే ఎస్బీఐ కార్డు ఇస్తారు, హెచ్డిఎఫ్సి ఉంటే హెచ్డిఎఫ్సి. వాళ్ళ దగ్గర ఒక పదిహేను కార్డు దాకా ఉన్నాయి. ప్రతి బ్యాంక్కి మూడు మూడు కార్డులు ఉన్నాయి. ఏ కలర్ కార్డు ఉంటే ఆ కలర్ కార్డు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ కార్డు తీసుకొని వాళ్ళ డబ్బులు తీసుకోవడం జరిగింది. మోసం చేసి వాళ్ళని వాళ్ళ డబ్బులు తీసుకోవడం జరిగింది. అట్లా మన మహబూబ్నగర్లో ఈ వెంకటేశ్వర రెడ్డి అనే అతను పదవ తారీఖు రోజు ఎస్బీఐ న్యూ టౌన్లో ఎస్బీఐ ఏటీఎం దగ్గర డబ్బులు డ్రా చేస్తుంటే వీళ్ళిద్దరు దొంగలు హర్యానా వాళ్ళు, హిసార్ డిస్టిక్ హర్యానా డిస్టిక్ సంబంధించిన ఇద్దరు సన్నీ అండ్ రాజేష్, వీళ్ళిద్దరు వాళ్ళ దగ్గర ఆయన దగ్గర కార్డు మార్చి ఆయనకు వేరే కార్డు ఇచ్చి ఆయన కార్డు తీసుకొని మళ్ళీ నలభై వేలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు మన దగ్గర దొంగతనం మళ్ళీ మళ్ళీ చేయడానికి వస్తే మన కాస్మిక్ బేకరీ దగ్గర హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర ఏటీఎం దగ్గర మన వాళ్ళు పోలీసు వాళ్ళు ఐడి పార్టీ వాళ్ళు నరేందర్ రెడ్డి అండ్ విజయభాస్కర్ మన సిఐ గారి ఆధ్వర్యంలో వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు మూడు నెలల క్రితం వచ్చి మిడ్జిల్లో కూడా దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళది హిసార్ డిస్టిక్, హిసార్ నుంచి లాస్ట్ టైం లూనా వేసుకొని వచ్చారు. మళ్ళీ ఈసారి మోటార్ సైకిల్ అంటే బుల్లెట్ మీద అక్కడి నుండి ఇక్కడ దాకా బుల్లెట్ మీదనే వచ్చి దొంగతనాలు చేసుకుంటూ చేసుకుంటే ఎక్కడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పబ్లిక్ని మోసం చేసి ఏటీఎంలు మార్చి వాళ్ళ పిన్ కోడ్ తెలుసుకొని డబ్బులు చేంజ్ చేసుకుంటూ వస్తున్నారు. ప్రస్తుతం వీళ్ళు మన దగ్గర రెండు కేసులు ఒప్పుకోవడం జరిగింది. మన మహబూబ్నగర్ టూ టౌన్ ఒకటి, మిడ్జిల్ది ఒకటి. అంటే మిడ్జిల్ది మూడు నెలల క్రితం వచ్చినప్పుడు చేసిర్రు ఒక కేసు. మన దగ్గర నలభై వేలు పోతే ముప్పై వేలు రికవర్ అయినాయి. వాళ్ళ దగ్గర పదివేలు, అంటే మిడ్జిల్లో కూడా నలభై వేలు పోయినాయి లాస్ట్ టైం, వాళ్ళకి పదివేలు రికవర్ అయినాయి. ఇప్పుడు మూడు ఒకంటే ఒక బుల్లెట్ బైక్ కూడా సీజ్ చేయడం సీజ్ చేయడం జరిగింది వాళ్ళది. ఏటీఎం కార్డులు ఒక పదిహేను ఏటీఎం కార్డులు, అందులో ఎస్బీఐ ఏటీఎంలు రెండు ఉన్నాయి, యూనియన్ బ్యాంక్ ఏటీఎంలు రెండు, యాక్సిస్ యాక్సిస్ బ్యాంకు మూడు ఉన్నాయి, కెనరా బ్యాంక్ మూడు, ఐసిఐసిఐ రెండు, ఇండియన్ బ్యాంక్ ఒకటి, యూకో బ్యాంక్ ఒకటి, ఐడిబిఐ ఒకటి. ఇట్లా అన్ని బ్యాంకులలో ఏటీఎంలు వాళ్ళ దగ్గర, అంటే ఓల్డ్ ఏటీఎంలు ఇంతకుముందు ఎక్కడన్నా మోసం చేసినవి ఉన్నాయి కదా, వాళ్ళవి తీసుకొని తిరుగుతున్నారు. అవి కూడా సీజ్ చేయడం జరిగింది. నలభై వేలు సీజ్ చేయడం జరిగింది. ఏటీఎం పబ్లిక్ మా పోలీస్ విజ్ఞప్తి ఏంటంటే, ఏటీఎం దగ్గర ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మీకు ఏటీఎం పిన్ను వాళ్ళకి చెప్ప గుర్తు తెలియని వ్యక్తులకు పిన్నులు చెప్పొద్దు. ఒకవేళ తెలియకుండా మీరు కార్డు ఇచ్చినా కానీ కనీసం చూసుకొని ఆ కార్డు మీద మీ పేరు ఉందా లేదా, వేరే కార్డు ఇస్తుండ్రా అని గమనించాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.